Hi brothers, praise the Lord. గడిచిన రాగాలన్నీ కూడా చక్కగా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మనం చెప్పుకున్న రాగాలన్నీ కూడా మేజర్ రాగాల్లో ఉంటాయి. ప్రతి ఒక్క రాగం కూడా శంకరాభరణం కావచ్చు, రేవతి రాగం కావచ్చు, బిలహరి రాగం కావచ్చు, ఇంకా అనేక రాగాలపై చెప్పుకున్న ప్రతి రాగం కూడా చక్కగా ప్రాక్టీస్ చేసినారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి రాగం కూడా చాలా అమూల్యమైన రాగం. ఈ రాగాలన్నీ మీరు ప్రాక్టీస్ చేసినారని నేను నమ్ముచున్నాను. అలాగే ఇప్పుడు మనం మైనర్ రాగాలు తెలుసుకుందాం. మైనర్ రాగాల్స్. ఈ రాగం పేరు వచ్చి నటభైరవి. నోట్స్ చూసుకుందాం. సా సా రి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. అర్థమైంది అనుకుంటా. సా రి టు గా వన్ మా పా దా వన్ నీ టు పైసా. సా ని ద ప మ గ రి సా. ఈ రాగం నటభైరవి రాగం చాలా చక్కగా ఉంటుంది, బాగుంటుంది, అద్భుతమైన రాగం. ఈ రాగంలో అనేకమైన క్రైస్తవ పాటలు, ప్రతి పాట యేసన్న గారి పాటలు కావచ్చు, అనేకమైన పాటలు కూడా ఈ రాగంలో ఇమిడి ఉంటాయి. ఈ రాగం నేర్చుకున్నట్టు నజరేయుడా నా యేసయ్య, ఇంకా చాలా పాటలు కూడా, అన్ని చాలా పాటలు కూడా ఇందులో ఉంటాయి. నటభైరవి రాగం అనేది చాలా మంచి రాగం. ఈ రాగాన్ని కూడా మీరు చూసి చక్కగా నేర్చుకోండి. సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. చూసి చక్కగా నేర్చుకోండి, దీవించబడండి. God bless you.